వందనాలు. నా తోటి సేవకులు ఆరాధనలు నడిపించి కీర్తన వివరించిన తమ్ముడికి, అదేవిధంగా వేణుబాబు కూడా అందరికి హృదయపూర్వకమైన నిండు వందనాలు. మంచిది ప్రియులారా, కొన్ని నిమిషాలు దేవుడి యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన కొన్ని నిమిషాలు మనం బైబిల్ తీయండి. ఆది కాండము నాలుగో అధ్యాయము ఏడో వచన భాగం.
నీవు సత్క్రియ చేసిన యెడల
నీవు సత్క్రియ చేసిన యెడల తానెత్తుకొనవా?
సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల
సత్క్రియ చేయని యెడల
వాని వాకిట పాపం పొంచి ఉండును
వాని వాకిట పాపము పొంచియుండును.
పొంచి ఉండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును.
నీ వలన దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఆ ఏలుదువనెను.
నీవు దానిని ఏలుదువు ఏలుదువనెను ఏలుదువనెను.
దేవుడు ఈ పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. మరొకసారి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నట్టు ప్రియులారా, ఇందులో రాయబడిన మాట ఇక్కడ సత్క్రియ గురించి దేవాది దేవుడు కయ్యోనుతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, కయీను తన తమ్ముడిని చంపి నరహత్య చేసి రక్తాన్ని చిందించి అక్కడ పడేసి ఏమి పట్టనట్టుగా ఉన్న కయ్యోను చూసి దేవుడు అంటున్నాడు, ఏబేలు, కయీను నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడున్నాడు అని అడిగాడు. అడిగినప్పుడు ఆ కయీను అంటాడు, నా తమ్ముడికి నేను కావిలి వాడినా అంటాడు. కాదు కాదు, ఇదిగో నీ తమ్ముడి రక్తం భూమిలో నుంచి మొరపెడుతుంది, నువ్వెందుకు చిన్నపుచ్చుకుంటున్నావు అంటే, ఇక్కడ వాళ్ళిద్దరూ దేవునికి బలి అర్పించారు. వారిద్దరూ దేవుడి మందిరానికి ఎక్కి వెళ్ళారు. వాళ్ళిద్దరూ దేవుని బలిపీఠంలో తన అర్పణలో తీసుకొచ్చారు. వాళ్ళిద్దరూ కూడా దేవుని స్తుతించి ఆరాధించారు. అయితే ఒకరి ఆరాధన యోగ్యమైనది, రెండో వారి ఆరాధన దేవుడికి అంగీకారంగా లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది ప్రియులారా. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీవు సత్క్రియ చేసిన యెడల, ఏంటంట, నీవు సత్క్రియ చేసిన యెడల తలెత్తుకుంటావు.
తల తలనెత్తుకొన కొనవా?
నువ్వు సత్క్రియ చేయకపోతే నీ వాకిట పాపము పొంచి ఉండును.
పాపం పొంచి ఉండును. నీ ఎడల దానికి వాంఛ.
సరిపోతుంది. ఈ రోజు మనం చదువుకునే అంశం ఏంటంటే వాకిట. ఏంటి చెప్పండి? వాకిట అంటే ఏంటిది?
గుమ్మం. ఏంటి చెప్పండి? వాకిటికి గుమ్మానికి తేడా ఏంటి? వాకిట్లో కూర్చుంటే ఏమంటారు పిల్లల్ని? ఏ వాకిట్లో కూర్చో మాకు అంటే వాకిట్ అంటే ఏంటిది? గుమ్మం, లేదంటే దర్వాజా, లేదంటే తలుపు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు వాకిట పాపము కొంచెం ఉంటుంది, అంటే గుమ్మము నీ గుమ్మం దగ్గరే ఉంటుంది, నీ ద్వార బంధముల దగ్గరే ఉంటుంది. నీ గుమ్మములో నుంచి లోపలికి ఎప్పుడు రావాలా అని నీ సత్క్రియలు ఎక్కడైతే లోపిస్తాయో, నీ సత్క్రియలు ఎక్కడైతే తగ్గుతాయో అప్పుడు అపవాదిని చిక్కించుకోవడానికి చూస్తున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. అయితే ఈరోజు ఒక అంశాన్ని మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. అంశం పేరు ఏంటంటే గుమ్మం. ఏంటి చెప్పండి? గుమ్మం. ఇలా ఎన్ని గుమ్మాలు ఉన్నాయో బైబిల్ గ్రంథంలో దాదాపుగా ఒక గ్రంథంలోనే పది గుమ్మాలు ఉన్నాయి. ఏ గ్రంథంలో? ఎన్ని గ్రంథాల్లో? ఒక గ్రంథాల్లో ఒక గ్రంథంలో పది గుమ్మాలు ఉండడం ఏంటి? అసలు ఏంటి గుమ్మానికి ఉన్న విశిష్టత? ఆది కాండంలో ఇంకా మందిరం కట్టబడలేదు, ఇంకా మందిరము లేదు, బలిపీఠం లేదు, వీళ్ళిద్దరు వెళ్ళి బలి అర్పించారు, అర్పణలు ఇచ్చారు. ఎమ్మటే ముఖం చిన్నపుచ్చుకున్నాడు. దేవాది దేవుడు వచ్చి అంటున్నాడు కయ్యంతో, నీ వాకిటే పాపం పొంచి ఉంటుంది, జాగ్రత్త, నీలో సత్క్రియలు లేవు అన్నాడు దేవుడు. అయితే ప్రియమైన దేవుడు వారి